ఎందరో వచ్చి నీ యందు స్నానం చేసి కృతార్థులవుతారు. పుష్కరిణిలలో నీకన్నా గొప్పది ఇక ఉండదు, నువ్వే గొప్పదానివి అవుతావు, నీకంత గొప్ప వరం ఇస్తున్నానని వరం ఇచ్చాడు. అందుకని సరస్వతీ నది పుష్కరిణిగా వచ్చింది. స్వామి పుష్కరిణిగా వస్తే శ్రీ వెంకటేశ్వరుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు అంటే ఎప్పుడో తానిచ్చిన వరాన్ని నిజం చేయడానికి సరస్వతీ నదిని పుష్కరిణి చేసి ఆ పుష్కరిణి ఒడ్డున వెలిసినటువంటి దయామూర్తి. అందుకే స్వామి పుష్కరిణి స్నా స్వామి పుష్కరిణి స్నానం అంత గొప్పది. అటువంటి పుష్కరిణి పక్కన వెలిసినవాడు కాబట్టి కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు కుప్పెడువాడు. ఆయన ఎప్పుడెప్పుడు అవతారం తీసుకున్న ధర్మ సంస్థాపన ప్రధాన ప్రధానమైనటువంటి లక్షణం. యదా యదా హి ధర్మ.